Hi hello welcome back to Savitri vlogs. ఈరోజు వీడియోలో చూడగానే తినాలనిపించే ఒక స్వీట్ అయితే చూడబోతున్నాము. అదే బ్రెడ్ హల్వా అండి. చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది. ఈ స్వీటు మనకి భోజనాల్లో పెడతారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. తయారు చేయడం కూడా చాలా సులువు. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా టెన్ బ్రెడ్ స్లైసెస్ అయితే తీసుకున్నాను. ఇవి ఫ్రెష్గా అప్పటికప్పుడు తెచ్చుకున్నవి కాకుండా ఒక ముందు రోజు తెచ్చుకొని మనం కొంచెం ఫ్యాన్ దగ్గర ఆరబెట్టుకుంటే మనం ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ పీల్చుకోకుండా ఫ్రై అవుతాయి. ఇప్పుడు వీటికున్న ఎడ్జెస్ అనేవి కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే ఈ వైట్ పార్ట్ అనేది ఇట్లా స్మాల్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకుంటే మనం తక్కువ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవచ్చు ఈ పీసెస్ అనేవి. ఇదే విధంగా మిగిలిన బ్రెడ్ పీసెస్ని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను నెయ్యి అయితే వేసుకున్నాను. దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు, బాదం ఇంకా కిస్మిస్ అయితే తీసుకున్నాను. వీటిని ఫ్రై చేసుకోవాలి. ముందుగా జీడిపప్పు, బాదం వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేగిపోయాయి. ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం నూనె వేసుకోవాలి. మీకు ఇష్టమైతే నెయ్యి అయినా వేసుకోవచ్చు. నూనె వేసి హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకు తిప్పుకుంటూ గోల్డ్ కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చాయి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన బ్రెడ్ స్లైసెస్ మొత్తం ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొంచెంగా నూనె వేసుకుంటూ ఫ్రై చేసుకోండి.
చూడండి, బ్రెడ్ మొత్తాన్ని ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక గ్లాస్ పంచదార అయితే వేసుకుంటున్నాను. మనం తీసుకున్న టెన్ బ్రెడ్ స్లైసెస్కి అయితే టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ అయితే సరిపోతుంది. మీ స్వీట్ని బట్టి మీరు వేసుకోండి. నేను ఇక్కడ బ్రౌన్ షుగర్ అయితే వాడాను, మీరు నార్మల్ షుగర్ అయినా వేసుకోవచ్చు. ఒక గ్లాస్ పంచదారకి ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకొని, పాకం ఏమీ రాని అవసరం లేదండి. పంచదార మొత్తం కరిగి గులాబ్ జామ్ పాకం కన్నా కొంచెం వస్తే సరిపోతుంది. పంచదార కరిగాక నాలుగు యాలకులు దంచుకొని వేసుకోవాలి. ఫోర్ టు ఫైవ్ మినిట్స్ తర్వాత పాకం చూస్తే మనకి ఇట్లా చేతికి జిగురుగా తగలాలి, అలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ మొత్తం వేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ బ్రెడ్ స్లైసెస్ అనేవి మెత్తబడాలన్నమాట ఈ షుగర్ సిరప్లో. సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, బ్రెడ్ అంతా మెత్తబడి దగ్గరకైతే వచ్చింది. ఇప్పుడు మనం కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే హాఫ్ గ్లాస్ అయితే వేసుకున్నాను. మీగడతో ఉన్న పాలైనా పర్వాలేదండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. పాలు మాకు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకొని చేసుకోండి. బ్రెడ్ హల్వాలో పాలు వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుంటే కమ్మగా ఉంటుంది ఏ స్వీట్ అయినా. బ్రెడ్ హల్వా రెడీ అయిపోయింది. మరీ గట్టిగా అయితే ఉడికించుకోకూడదు, కొంచెం పలుచగా ఉన్నప్పుడే తీసుకోవాలి. ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి తిప్పుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుంటే yummy yummy bread halwa ready. చూసారుగా ఎంత ఈజీగా అయితే అయిపోయిందో ఈ రెసిపీ. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు అందరూ ఇష్టంగా అయితే తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Subscribe to Savitri vlogs.